హైదరాబాద్ లో హైడ్రా మాదిరి పాలకుర్తిలో కూడా హైడ్రా తీసుకువస్తామని స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి హెచ్చరించారు. దేవరుప్పలలో మీడియా సమావేశం నిర్వహించి గత పాలకుల తప్పిదాలను ఎర్రబెల్లి దయాకర్ విమర్శలను తిప్పికొట్టారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారంటూ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీరెడ్డి విమర్శించారు. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారుల ముసుగులో కాంగ్రెస్ నాయకులపై ఆరోపణలు చేస్తున్నారంటూ ఆక్షేపించారు. తప్పులు చేస్తే ఎవరికైనా శిక్షలు తప్పవని, అందుకే అభద్రత భావంతో ఆరోపణలు చేస్తున్నారంటూ విమర్శించారు. పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతోనే వచ్చామన్నారు ఝాన్సీరెడ్డి.
వచ్చింది హైదరాబాద్ లో ఒక్కొక్కల గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. మరి మొన్న ఇట్లనే ఇక్కడ పోతుంటే కొడకండ్లలో అయినా లేకపోతే ఇంకెక్కడైనా కూర్చుంటే అందరు వచ్చి హైడ్రా లెక్కనే మన దగ్గర కూడా హైడ్రా రావాలంటారు పాలకుర్తిలో. తప్పకుండా ఇక్కడ ఎక్కడెక్కడ ఎవరెవరు ఏమేమి భూ కబ్జాలు చేసిండ్రో, ఇంకా ఎక్కడ ల్యాండ్ అక్రమంగా తీసుకున్నారో అన్ని కూడా బయటకు వెళ్తే హైడ్రా. మరి మొన్న మన వేరే ఎమ్మెల్యే గారు కూడా హైడ్రా కావాలన్నారు, అదే విధంగా మనకు కూడా హైడ్రా కావాలి పాలకుర్తి కాబట్టి. పాలకుర్తి ప్రజలు చాలా చైతన్యవంతమైన ప్రజలు, అందులో మన దేవరుప్పల మండలం వాళ్ళు ఇంకా చైతన్యవంతులు. మరి మిమ్మల్ని కూడా మీ అందరినీ 6 మండలాల ప్రజల్ని మేము అదే విధంగా చూసుకుంటాము. ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. మేము న్యాయంగా దేనికైనా న్యాయంగా ముందుకెళ్ళేటోళ్ళము. ఈ పిచ్చి మాటలు మాట్లాడే పిచ్చి మొహాలు అందరికీ కూడా ఉంటది రానున్న రోజులలో. ఇప్పుడు అట్లాంటి వాటిపైన తప్పకుండా దృష్టి పెడతాము. మమ్మల్ని నిద్రపోమని చెప్పుడు కాదు, మీకు నిద్ర లేకుండా ఉంటది. జరా చూసి.
గేమ్ ఇప్పుడు స్టార్ట్ అవటం కాదు, నిజంగా ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. నాకు గుర్తుపెట్టుకోండి, గేమ్ లో ఏ కార్డు వచ్చిందనేది. గేమ్ ఈ రోజు నుంచి మొదలవుతుంది, కాసుకోండి. మాత్రం ఊరుకునేది లేదు. తప్పకుండా అది ఏదున్నా గానీ మేము ఇన్వెస్టిగేషన్ చేసే చివరికి చేయడం కూడా జరిగింది. మరి మాలా కూడా మీరు నిరూపించుకోండి. మేము ఏదన్నా ఆరోపణలు వచ్చినాయి అంటే మేము నోరిప్పక ముందు మేము అదంతా ఇన్వెస్టిగేషన్. ఈ రోజు ఇక్కడ మాట్లాడుతున్నాము, ప్రజల ముందు, మీడియా ముందు కూర్చొని మాట్లాడుతున్నామంటే.